మాత్రమే సాధ్యం.
హ్మ్.
భారతదేశంలోనే ఎక్కడా లేదు అట్లాగా అన్ని ఆవుల్ని మెయింటైన్ చేయగలిగినటువంటి సంస్థ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ బోలేబాబా ఆశ్రమం అన్నారు కదా, వాళ్ళు 5,000 6,000 ఆవుల్ని పెంచుతారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు దగ్గర నుంచి కొనుక్కుపోయే వాళ్ళు ఉన్నారు. అట్లాగే రకరకాలు ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు ఏఆర్ డైరీ దగ్గర గోవులు ఉన్నాయా?
హ్మ్.
అది అన్ని గోవులు పెంచుతోందా?
హ్మ్. హ్మ్.
లేకపోతే ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానం సప్లై చేస్తున్నటువంటి వాళ్ళ దగ్గర అన్ని ఆవులు ఉన్నాయా? అంత నెయ్యి వాళ్ళే ప్రొడ్యూస్ చేస్తున్నారా?
హ్మ్.
ఇప్పుడు మనం ఒక సంస్థకి కందిపప్పు ఇవ్వండి అన్నాం.
హ్మ్.
కందిపప్పు ఇవ్వండి అని కాంట్రాక్ట్ ఇస్తాడు ఏమన్నా వ్యవసాయం చేసి సేద్యం చేసి తీసుకొచ్చిస్తాడా?
హ్మ్.
వాడికి వాడి దగ్గర నుంచి ఇచ్చిన కందిపప్పు క్వాలిటీదా కాదా అన్నది మాత్రం మనకు కౌంటు. వాడు సుబ్బారావు దగ్గర కొన్నాడా, రామారావు దగ్గర కొన్నాడా, అప్పారావు దగ్గర కొన్నాడా, నీకెందుకు?
అంతే. అవును. హ్మ్.
ఆ రూట్ కాదు అసలు విచారించాల్సింది. ఇక్కడ కుట్ర ఏం తేల్చాలి మనకి.
హ్మ్.
టెండర్ తీసుకున్నటువంటి వాడి దగ్గర అంత నెయ్యి ఉందా లేదా, పక్కనోడి దగ్గర కొన్నాడా, వెనకోడి దగ్గర కొన్నాడా, ఇదే తేల్చాల్సింది. ప్రజలు కోరుకునేది ఏంటది?
హ్మ్. హ్మ్.
జంతు కొవ్వు కలిపారా, పంది కొవ్వు కలిపారా, 5 ఏళ్ల నుండి కలిపారా, కలిపింది నిజమా కాదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ దర్యాప్తు అంతా ఏం జరుగుతోంది?
హ్మ్.
ఇప్పుడు దాంట్లో నేను ఇచ్చిన రిమాండ్ రిపోర్ట్లో కూడా ఏముంది, మొదట 4 వెనక పంపించేశారు, వీళ్ళు వచ్చాక అది ఇంకొక 4టికి సంబంధించినటువంటి దాంట్లో 2 వాడారు, అక్కడ ఏ కల్తీ
హ్మ్. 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 హ్మ్.